IDTV మన ఉనికి మన వాణి.
భారతదేశంలో జరుగుతున్న సైనికులు ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని ఇవాళ అన్ని పార్టీలు కూడా, కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఒక పిలుపు ఇచ్చారు. వాళ్ళ మీటింగు, ఆల్ పార్టీ మీటింగ్లో మీకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాం, ఏం చేస్తారు, ఎన్ని రోజులు భర్తల ముందే భార్యల ముందే భర్తలను చంపడం, అందుగురించే దీని పేరే ఆపరేషన్ సింధూర్. అంటే బొట్టును తొలగిస్తున్నారనే దాని మీద ఈ కార్యక్రమం తీసుకున్నారు. దీనికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సాలిడటరీ డిఫెన్స్కు ఇంకా ముందుకు పోవాలని ధైర్యం చెప్పడానికి మేము అందరం వచ్చినాం. దీన్ని తప్పనిసరిగా ఎక్కడోనో ఒక దగ్గర ఉగ్రవాదాన్ని ప్రపంచ దేశాలు కూడా దీనికి తప్పు అని చెప్తున్నారు కనుక దీన్ని ఏది సాలిడారిటీ అంటే డిఫెన్స్ వాళ్ళ మనోభావాలు పెంచడానికి, వారు చేసిన ధైర్యాన్ని మెచ్చుకోవడానికి, ఇంకా మీరు ముందుకు పోయి ఈ దుర్మార్గం ఏదైతే ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్ ఉన్నాయో దాన్ని ఫినిష్ చేసి రమ్మని చెప్పడానికి, ధైర్యం పెంచడానికి మేము ఈ ప్రాంతానికి వచ్చినాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు కూడా అందరూ వస్తారు. అప్పటి వరకు మేము ఇక్కడనే ఉండి సాలిడారిటీ చెప్తాం. ఎప్పటి వరకు అయితే పాకిస్తాన్ వాళ్ళు ఇలాంటి ఆలోచనలో మార్పు రాదో, వాళ్ళ దేశం అభివృద్ధి చేసుకోమనండి, ఉద్యోగాలు ఇవ్వమనండి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెంచుకోమనండి, ఉన్న డబ్బులన్నీ ఈ ఏది ఉగ్రవాదులకు ఖర్చు పెట్టి మందిని చంపడం ఎంతవరకు న్యాయం అనే దాని మీద ఇవాళ డిఫెన్స్కు సాలిడారిటీ, మీరు ధైర్యంగా ఉండండి, మీ వెనకాల భారతదేశ 140 కోట్లు నీ ఎంబడి ఉన్నారు అని చెప్పడానికే ఈ కార్యక్రమం.